హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి మనమైతే ఈరోజు చాలామందికి ఇష్టం, కానీ ఒళ్ళు నొప్పులున్నా కాళ్ళ నొప్పులున్నా ఏదైనా సరే తప్పకుండా ఆ కూర చేసిరంటే తినకుండా టేస్ట్ చేయకుండా ఉండలేరు. అదే మన వంకాయ కూర. ఈరోజు మన వంకాయ కూర చేస్తున్నాం అన్నమాట. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకొని ఆనియన్ వేసుకొని, తమ్ముడు చూడండి గంటె కోసం వెతుకుతున్నాడు. ఇప్పుడు పసుపు అయితే వేసేసుకుందాం మనం. పసుపు వేసుకొని బాగా ఏమంటారు ఉడకనియాలి చాలా మంచిగా. ఆనియన్ ఉడికితే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది మనకి. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఆనియన్ బాగా ఉడికితే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. ఆనియన్ లేకుండా మనమైతే కర్రీ చేయలేం ఫస్ట్ ఎప్పుడైనా సరే. ఏదో అది చూడండి ఎట్లా ఉడుకుతుంది. జీలకర్ర వేసేసుకుంటున్నాం ఇప్పుడైతే. జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కలుపుకోవాలి కర్రీని. కలుపుకొని తర్వాత వంకాయలు వేసుకోవాలి. ఏం చేస్తున్నారు అందరూ, ఏం పని చేస్తున్నారు, మీ వర్క్ ఏంటి? మా వీడియోలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే వంకాయలు వేసేసుకుంటున్నాం. వంకాయలు వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ మేము డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నాం. ఈ వంకాయలు చూడండి ఎలా కట్ చేసుకున్నాము. అందరు పొడుగుగా ఇట్లా కట్ చేసుకుంటారు కదా, మావోడు చూడండి ఎట్లా కట్ చేసిండు. ఏదైనా మనం అందరు చేసేదే మనం చేస్తున్నాం. మనం కూడా ఏదో ఒక స్పెషల్ చేస్తేనే కదా అందరు గుర్తుపట్టేది, మనల్ని చూసేది. అందుకనే ఇలా కొంచెం వెరైటీగా కట్ చేసుకున్నాం అన్నమాట. మీరు కూడా కట్ చేసుకొని ట్రై చేయండి. ఇట్లా కట్ చేసుకుంటే మాత్రం తొందరగా ఉడుకుతాయి వంకాయలు అనేది. నార్మల్గానే అవి తొందరగా ఉడుకుతాయి, ఇలా అయితే ఇంకా దబ్బున ఉడుకుతాయి అన్నమాట. అందుకని ఇలా కట్ చేసుకున్నాం. ధన్యవాదాలు అందరికీ, మా వీడియో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి. ఇంకొకటి ఏంటంటే ఎవరు పూర్తిగా చూడడం లేదు వీడియో, పూర్తిగా చూడండి. Thank you so much me love and ఎఫెక్షన్కి. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలకి, మా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఆషామాషి కాదు, ఇప్పుడు మేము చాలామంది కష్టపడుతున్నారు యూట్యూబర్సు, మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఇలా మరుగుతుంటే వంకాయలు ఉడుకుతున్నాయి కదా, అప్పుడు మా మూత పెట్టేసుకొని టమాటాలు కట్ చేసుకోవాలి. ముందుగా అయితే మేమైతే 4 టమాటాలు కట్ చేసుకుంటున్నాం. మా బ్యాచిలర్ జీవితాలు ఇలా ఉంటాయి. ఈ టైం కర్రీ చేసుకుంటున్నాం చూడండి. తమ్ముడు చాలా కష్టపడి మరి ఇంతసేపు వర్క్ చేసి కూడా నా కోసం కర్రీ చేస్తున్నాడు. Thank you so much. ఇలాంటి తమ్ముడు మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నా. కొంచెం డిఫరెంట్ వ్యక్తే అయినా పర్వాలేదు, నా కోసం చాలా చేస్తాడు. చూస్తున్నారు కదా, ముఖం చూడండి ఎలా పెట్టాడో.
ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు పెట్టేశాడు. అయినా సరే తమ్ముడే కదా, భరించుదాం. భరిస్తూనే ఉన్నా, ఇంకా భరించాలి. పర్వాలేదు, తనని నా భుజ స్కంధాలపై మోస్తున్నా నేను. అల్లం వేస్తుండే ఇప్పుడు చూడండి, అల్లం. చాలామంది కామెంట్స్ పెట్టడం లేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి, నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు నచ్చకపోతే మేము వీడియో చేసి వేస్ట్ కదా. మీరు నచ్చలేదు అంటే మేము ఈ వీడియోలు ఆపేస్తాం, నచ్చింది అంటే కంటిన్యూ చేస్తాం. తప్పకుండా మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే అరే ప్రజలకు మన వీడియో వెళ్తుందా వెళ్తలేదా, అసలు మనం ఏంది అని తెలిస్తేనే కదా మేము వీడియో చేసేది. దయచేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే టమాటా వేస్తున్నాం. టమాటా వేసి మంచిగా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకుంటే vankaya curry అనేది ఇప్పుడు గ్రేవీ అనేది బాగా వస్తుంది. వాటర్ పోయాల్సిన అవసరం లేదు. బ్యాచిలర్స్ తప్పకుండా మా వీడియోస్ చూడండి. ఫ్యామిలీస్ అయితే తప్పకుండా వాళ్ళ భార్యలు ఉంటారు కాబట్టి వాళ్ళకి చేసి పెడతారు. మీలాంటి వాళ్ళకు మాలాంటి వీడియోలు చాలా అవసరం. చూసి చేసుకోండి. బ్యాచిలర్స్ ఎట్టుంటారంటే అన్నీ కలిపి ఉడకబెట్టుకొని ఏదో ఆకలితోని ఉంటారు కాబట్టి అప్పటికప్పుడు చేసుకొని తింటారు. కాబట్టి ఇలాంటి వీడియోస్ చూస్తే ఎలా చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. Thank you so much subscribe చేసుకున్నందుకు. అన్న చూడగానే సబ్స్క్రైబ్ చేసుకుండు, చాలా thank you so much అన్న. Love you all. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. చాలా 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 thanks subscribe చేసుకున్నందుకు. Love you. మరీ మరీ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నందుకు సారీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మా వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ వచ్చి మీరు ఆన్ చేసి చూస్తారు. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు తమ్ముడు చెప్తాడు చూడండి ఏం చెప్తాడు.
వేయగానే కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా వచ్చింది. సో టమాటా అండ్ ఉల్లిగడ్డ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా గ్రేవీ వస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు దాదాపు మొత్తం ఫ్రై లాగా అయిపోయింది. సో నేను ఇప్పుడు కారం వేసేసుకుంటున్నాను చూడండి. సో కారం కూడా దగ్గర పడ్డది. మాది బ్యాచులర్ రూమ్ ఎట్లా ఉంటుంది చెప్పండి. కారం దగ్గర పడ్డది. మళ్ళీ కారం తెచ్చుకోవాలి, ఊర్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ ప్యాకెట్ల కారం ఏంటంటే కొంచెం కర్రీస్ టేస్ట్ రావు అనమాట. సో అందుకని మేము ఎప్పుడన్నా కారం అయిపోయినా అల్లం అయిపోయినా ఊర్లోకి వెళ్ళి నేను అమ్మకు ముందే చెప్పేస్తాను అనమాట. అమ్మ ఇట్లా రూమ్ దగ్గర కారం అయిపోయిందంటే అమ్మ ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచుతుంది. నేను ఊర్లోకి వెళ్ళి కారం కానీ ఏమైనా ఇలాంటి సరుకులు తెచ్చుకుంటాను అనమాట. ఇక్కడ కామనే కదా జీలకర్ర ఇవన్నీ మనకి ఇక్కడ ఉంటాయి కాబట్టి ఇక్కడ వేసుకుంటాం. కానీ ఖచ్చితంగా ఎందుకంటే కారం అనేది చాలా ఇంపార్టెంట్ కదా మనకి మొత్తం కర్రీలో.
సో కొద్దిగా వాటర్ పోసుకుంటే చాలా మంచిగా అయిపోతుందండి కర్రీ. ఇక రెడీ అయిపోయినట్టే vankaya curry అన్నమాట. మేము ఇందులో చపాతీ చేసుకున్నాము, అది కూడా చూపిస్తాం మీకు. మేము తినేటప్పుడు కొంచెం వాటర్ ఇస్తే బాగుంటుందని మా విన్నపం.
మరి నేనే చేస్తా, నేను చేసిన నేనే చేస్తా, నేను కూడా ఇస్తాను.
చాలా ఆకలి మీద ఉన్న ఫ్రెండ్స్, మంచి కర్రీ కూడా చేసేసుకున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ ఉడికింది అనుకోండి, కూర సెట్ అయిపోతుంది. Okay, subscribe Prasad talks. Thank you so much. ఇన్ని రోజులకి కలిసి మమ్మల్ని ఆదరిస్తున్నా. సో ఈరోజు నేను